సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి గ్రామంలో విలేకరుల సమావేశంలో అక్రమంగా BRS నాయకులు పోలీసులు అరెస్ట్ చేయడం సరికాదని పెనుబల్లి గ్రామానికి జలగం ప్రసాదరావు, తుమ్మల నాగేశ్వరరావు ఏమీ చేయలేకపోయారు. మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పెనుబల్లి గ్రామంలో ప్రజలకెన్నో మంచి పనులు చేశారు. సీసీ రోడ్లు, రైతు వేదిక, గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా ఎన్నో చేశారు. అటువంటి వారిపై బురద చల్లే ప్రయత్నం చేయడం సరికాదని, ప్రజలకు మంచి చేసే మీ పనితనాన్ని నిరూపించుకోండని హెచ్చరించారు. కార్యక్రమం BRS నాయకులు కోటగిరి సుధాకర్ బాబు, అశోక్ కుమార్, వెలివాల పుల్లయ్య, కొప్పుల గోవిందరావు, వంగ గిరిజపతి రామారావు, కోమటి ప్రసాద్ గౌ, శ్రీను, కృష్ణ, వెంకటేశ్వరరావు, లక్ష్మణరావు పాల్గొన్నారు.
చూపించండి మీ తడాక. వెంకటవీరయ్య గారిని బీటౌట్ చేశాము, ఈ ఊళ్ళో ఇన్ని పనులు మేము చేశాము, ఇన్ని కోట్ల రూపాయలు మేము తెచ్చి ఖర్చు పెట్టామనే దాన్ని నిరూపించుకొని మీరు నాయకులు అనిపించుకోండి. అంతేగాని అనవసరమైన మాటలు మన స్థాయికి మించి మాట్లాడకూడదు. ఒక ఎమ్మెల్యేని విమర్శించే హక్కు మనకు లేదు, అది కాకూడదు. మన స్థాయి కాదు అది. గ్రామంలో ఉంటే మాట్లాడు మనం కానీ ఒక ఎమ్మెల్యేని,
మాజీ ఎమ్మెల్యే.
ఒక మాజీ ఎమ్మెల్యేని 3 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారిని మనం నిందించడం, లంచగొండి అంటాం. నీ డబ్బులు ఇచ్చినవా, నా డబ్బులు ఇచ్చినవా, ఎవరు సొమ్ము తినడం, అదంతా వస్తుంది. ఆ మాటలు మాట్లాడకూడదు. మీ స్థాయికి మించి మాట్లాడితే అది తప్పని మీరే అర్థం చేసుకోండి. మేము ఎత్తి చూపించాల్సిన అవసరం లేదు, అది మీకే వదిలేస్తాను. ఇకనైనా జాగ్రత్తగా మాట్లాడుకుంటూ పని చేసుకోండి.
కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. నాటి స్వర్గీయ జలగం వెంగళరావు గారు చేసినటువంటి నాటి అభివృద్ధిని కొనసాగిస్తూ నాడు సత్తుపల్లిలో కానివ్వండి, పెనుబల్లిలో కానివ్వండి, కల్లూరులో కానివ్వండి, వెంగళరావు గారి టైంలో ప్రారంభించినటువంటి హాస్పిటల్ శిథిలావస్థలో ఉంటే వాటికి వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రిని బెడ్లు పెంచి వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు పెనుబల్లి ఏరియా వైద్యశాలలో వర్షాకాలం వస్తే జోరున వర్షం కురుస్తున్నటువంటి హాస్పిటల్ని దాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి సంకల్పంతో అధికారంలో ఉన్నటువంటి వెంకటవీరయ్య గారికి ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించి పెనుబల్లి ఏరియా వైద్యశాల కూడా ఇవాళ కళ్ళ ముందు కనపడతా ఉంది అభివృద్ధి. కల్లూరు రోడ్డు ఎమ్మట కనపడతా ఉంది అభివృద్ధి. ఇలా అనేక రకాల కేఎం మంజన్ నుంచి గణేష్పాడుకి వెళ్ళే దారిలో ఎన్నోసార్లు ఈ సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ తెలుసు, వాళ్ళు వానాకాలం వస్తే పేపర్లో విలేకరులను పిలిచి నాట్లు వేసిన సందర్భాలు 1.25 లక్ష ఉన్నాయి. మన మండల కేంద్రాల్లో అనేక గ్రామాల్లో సీసీ రోడ్లు లేక నానా అవస్థలకు గురవుతున్నటువంటి సందర్భాలు 1.25 లక్ష ఉన్నాయి. అభివృద్ధి ఏం జరగలేదని చెప్పడం నిన్న విలేకరుల సమావేశంలో హాస్యాస్పదం.
వెంకటవీరయ్య గారు చేసినటువంటి అభివృద్ధి, సీసీ రోడ్లు ఏంటి, కమ్యూనిటీ హాళ్ళు ఏంటి, అదేవిధంగా పల్లె దవాఖానాలు ఏంటి, ప్రభుత్వ వైద్యశాలలు ఏంటి, ఇవాళ లంకాసాగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏంటో ఒకసారి పోయి చూస్తే తెలుస్తుంది. కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. నాటి స్వర్గీయ జలగం వెంగళరావు గారు చేసినటువంటి నాటి అభివృద్ధిని కొనసాగిస్తూ నాడు సత్తుపల్లిలో కానివ్వండి, పెనుబల్లిలో కానివ్వండి, కల్లూరులో కానివ్వండి, వెంగళరావు గారి టైంలో ప్రారంభించినటువంటి హాస్పిటల్ శిథిలావస్థలో ఉంటే వాటికి వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రిని బెడ్లు పెంచి వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి సత్తుపల్లి నియోజకవర్గ కేంద్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు పెనుబల్లి ఏరియా వైద్యశాలలో వర్షాకాలం వస్తే జోరున వర్షం కురుస్తున్నటువంటి హాస్పిటల్ని దాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి సంకల్పంతో అధికారంలో ఉన్నటువంటి వెంకటవీరయ్య గారికి ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించి పెనుబల్లి ఏరియా వైద్యశాల కూడా ఇవాళ కళ్ళ ముందు కనపడతా ఉంది అభివృద్ధి. కల్లూరు రోడ్డు ఎమ్మట కనపడతా ఉంది అభివృద్ధి. ఇలా అనేక రకాల కేఎం మంజర్ నుంచి గణేష్ పాడుకి వెళ్ళే దారిలో ఎన్నోసార్లు ఈ సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ తెలుసు, వాళ్ళు వానాకాలం వస్తే పేపర్లు విలేకరులు పిలిచి నాట్లు వేసిన సందర్భాలు 1.25 లక్ష ఉన్నాయి మన మండల కేంద్రాల్లో, అనేక గ్రామాల్లో.